శ్రీకాళహస్తీశ్వరుడు స్వామివారి దేవస్థానానికి బంగారు తాపడం గల రెండు నాగపడిగలను భక్తులు కానుకగా అందజేశారు. విజయవాడ వాస్తవ్యులు పల్లార రాజు రాగిరేకుపై బంగారు తాపడం చేసి 1,22,000 విలువ గల రెండు నాగపడిగలను, అలాగే ద్రాక్షారామం వాస్తవ్యులు పూర్ణచంద్రరావు రాగిరేకుపై బంగారు తాపడం చేసి 1,22,000 విలువ గల రెండు నాగపడిగలను దేవస్థానం కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డికి విరాళంగా అందజేశారు. కాగా నాగపడిగలను మండపేట వాస్తవ్యులు ప్రముఖ శిల్పి వాసా శ్రీనివాస్ తయారు చేశారు. వీరు అయోధ్య ఆలయంలో బాలరాముడి ఉత్సవమూర్తి విగ్రహంను, కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో పంచమూర్త జటాజూటంలను, శ్రీశైలం ఆలయంలో శ్రీ స్వామివారికి జటాజూటంను, ద్రాక్షారామంలో శ్రీ స్వామివారికి జటాజూటంను కూడా తయారు చేసే ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కోలా ఆనంద్ కుమార్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
కూడా ఏదైనా టెంపుల్ నుంచి చేయించేటప్పుడు చెప్తాను. ఫోన్ నెంబర్ అని తీసుకోండి.
తీసుకోండి, ఆయన బాగా చేశాడు అతను.
చేసేటప్పుడు బజెట్ వాడదాం
ఏం బాబు అది
చెప్తాను.
వెండి వాడు. ఈ మాత్రం 5,000. శిల్పి గురించి కూడా రాయండి.
ఇదే స్వామివారి.
ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి పోయేస్తాం. ఆంజనేయ స్వామి.
జై శ్రీరామ్.